హేరోదు కపటోపాయం కలిగి ఈ జ్ఞానులకు చెప్పే మాట ఏందయ్యానంటే, మీరు వెళ్ళి మరలా రండి అమ్మా, మీరు వెళ్ళండి, పూజించండి, ఆరాధించండి, సేవించండి, మరలా ఏం చేయాలా? మరలా నా దగ్గరికి చెప్పాలి, మరలా రండి, మీరు వెళ్ళండి, బంగారం సమర్పించండి, బోలం సమర్పించండి, సాంబ్రాన్ని సమర్పించండి, ఆరాధించండి, పూజించండి. మళ్ళీ ఏం చేస్తారు మీరు? అట్టే పోవద్దు, మళ్ళీ మీరు ఏం చేయాలా? నా దగ్గరికి రండి. హేరోదు అపవాది సాదృశ్యంగా ఉన్నాడు. మన విరోధైన అపవాదికి హేరోదు సాదృశ్యంగా ఉన్నాడు. ఈ లోకంలో గర్జసింహంగా తిరుగుతున్న అపవాదికి, సాతానికి ఏ దేవుని బిడ్డ మనస్ఫూర్తిగా దేవుని దగ్గర ఉండడము, దేవుణ్ణి ఆరాధించడము, దేవుణ్ణి సేవించడము, దేవుణ్ణి పూజించడము ఇష్టం ఉండదు. అందుకని మీరు వెళ్ళండి, పూజించండి, బంగారం వేయండి, సాంబ్రాణి వేయండి, ఏం చేస్తారో చేయండి రా. అయితే మీరు ఏం చేస్తారు? మరలా నా దగ్గరికి రండి, మరలా రండి. అందుకే చాలామంది దేవుని దగ్గరకు వస్తారు, మరలా ఆడిపోతారు, మళ్ళీ సినిమాలో పోతారండి. దేవుని దగ్గరకు వస్తారు, మళ్ళీ టీవీలు కాడికి పోతారు. దేవుని దగ్గరకు వస్తారు, మళ్ళీ సీరియల్ కాడికి పోతారు. దేవుని దగ్గరకు వస్తారు, మళ్ళీ పాపం కాడికి వెళ్తారు. దేవుని దగ్గరకు వస్తారు, మరలా లోకంలోకి వెళ్తారు. దేవుని దగ్గరకు వస్తారు, పూజిస్తారు, ఆరాధిస్తారు, అడ్డే చేస్తారు. మరలా ఎందుకు? వాడు పిలుస్తాడు కదా, వాడు పిలుస్తాడు, వాడు మళ్ళా రా, మళ్ళా రా, మళ్ళీ రా, మళ్ళీ రా అని. హేరోదు కపటోపాయం. ఈ హేరోదు సాతాను సాదృశ్యంగా ఉన్నాడు, అపవాది సాదృశ్యంగా ఉన్నాడు. అందుకే కదా అనేకులు దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ లోకంలోకి వెళ్తున్నారు. అందుకే కదా అనేకులు దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ పాపంలోకి వెళ్తున్నారు. అందుకే దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ సినిమాలు చూస్తున్నారు. అందుకే దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ పాపాన్ని ఫాలో అవుతున్నారు. అందుకే దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ లోకంలో కలిసిపోతున్నారు. అందుకే దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ సినిమా హీరో దగ్గరికి వెళ్తున్నారు. అందుకే దేవుని దగ్గరకు వచ్చి మరలా లోకంలోనికి, పాపంలోనికి, శాపంలోనికి, సినిమాల దగ్గరికి, సీరియల్ దగ్గరికి, పాప సంబంధమైన కార్యకలాపాల దగ్గర మరలా వచ్చి మళ్ళీ వెళ్తున్నారు. ఎందుకు? హేరోదు వారిని పిలుస్తున్నాడు. మీరు వెళ్ళండి, బంగారం ఇస్తారో, సాంబ్రాన్ని ఇస్తారో, బోలం ఇస్తారో, ఎట్టేం చేయండి నాకు అనవసరం. అయితే మీరు ఏం చేయాలి? అట్టే పోతునైనా నా దగ్గర మళ్ళా రండి. సైతాన్ గాడికి బాగుపడటం ఎప్పుడు ఇష్టం ఉండదండి. వాడికి దేవుని దగ్గర ఆరాధిస్తూ, దేవునితోనే ఉంటూ, దేవుని సేవ చేసుకుంటూ, దేవుని కోసం బతుకుతూ, దేవుని యందు బంగారం, పవిత్రత, సాంబ్రాణి, ప్రార్థన, బోలము, సాక్ష్యము, పవిత్రులుగా, పరిశుద్ధులుగా, ప్రార్థనా పరులుగా, సాక్ష్యపు జీవితం గలవారిగా అలా జీవించడము, దేవుని నమ్మకంగా ఉండడము సైతానికి అసలు ఇష్టం ఉండదు. ఈ లోకంలో నువ్వు భక్తిగా జీవించడం సైతానికి ఇష్టం ఉండదు. ఈ లోకంలో నువ్వు పవిత్రంగా జీవించడము హేరోదుకి ఇష్టం ఉండదు. ఈ లోకంలో నువ్వు ప్రార్థనా పరురాలుగా ఉండడము హేరోదుకి ఇష్టం ఉండదు.
అందుకే హేరోదు చెప్తా ఉంటాడు ఆల్ నైట్ రోజు, ఇప్పుడు ఏం పోతావులే, ఇప్పుడు ఆడ ఓపికుందిలే. అవి మీ మాటలు కాదు, వాడు మీ చెవులు చొరబడి హేరోదు మాట్లాడే మాటలు. ఇక మీదట ఏడబోతా అనిపిస్తుంది మీరు అప్పుడు అర్థమవ్వాలి, ఓహో హేరోదు మాలో పనిచేస్తున్నాడు, జ్ఞానులను తప్పుద్రోవ పట్టించడానికి కుయుక్తి ప్లాన్ చేసిన హేరోదు ఇప్పుడు మాలో కూడా పనిచేస్తున్నాడు. అందుకనే ఇప్పుడు ఆడబోతావులే, రాత్రి అంతా ప్రార్థన అంటే వల్ల కాదులే, మళ్ళీ చూసుకుందాంలే, మీరు వెళ్ళండి మళ్ళీ రండి, వెళ్ళండి. ఈరోజు క్రిస్మస్ పండగ జరుపుకునే 99% 9 పాయింట్ క్రైస్తవ జనాలు వెళ్తున్నారు, మళ్ళా హేరోదు దగ్గరికి వెళ్తున్నారు, వెళ్తున్నారు, మళ్ళా లోకంలోకి వెళ్తున్నారు, వెళ్తున్నారు, మళ్ళీ పాపంలోకి వెళ్తున్నారు, చర్చికి వెళ్తున్నారు, లోకంలోకి వెళ్తున్నారు, దేవుని దగ్గరికి వెళ్తున్నారు, మళ్ళీ లోకంలోకి వెళ్తున్నారు. ఎందుకంటే హేరోదు పిలుస్తున్నాడు వారిని, అయ్యలారా నేను కూడా పూజించినట్లు మీరు వెళ్ళండి, అయితే మరలా నా దగ్గర రండి మీరు. ఎందుకని మీరు అక్కడే ఆరాధిస్తే నాకు నిద్ర పట్టదు, నాకు మనశ్శాంతి ఉండదు. మీరు గుర్తుపెట్టుకున్న మాట, సాతాను గాడు మీరు భయభక్తులు కలిగి పవిత్రులుగా, ప్రార్థనాపరులుగా, పరిశుద్ధులుగా, సాక్ష్యపు జీవితం కలిగి ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన వారిగా, ఆత్మీయతలో భక్తిలో శ్రేష్టమైన వారిగా మీరు ఉండటము సాతానుకు ఇష్టం ఉండదు. అందువల్లే హేరోదు వల్లే మీ మనసులు మార్చి వాడు కొన్నిసార్లు ఇదిగో చర్చికి వచ్చాం కదా ఇంకా మరలా బాధ, వచ్చాం కదా మరలా బాధ, ఈ రెండు చేస్తూ ఉంటారు. మీకు సంగతి తెలుసా? తలపెగత్తమ్మా, మీకు సంగతి తెలుసా? సేమ్ ఫరో కూడా మోషేతో ఇదే మాట మాట్లాడతాడు, గుర్తుందా? నిర్గమకాండంలో మోషే వెళ్ళి, అయ్యా నా ప్రజలను విడిపించు, నా ప్రజలు నేను తీసుకెళ్ళాలి కానానికి, కాబట్టి ఐగుప్తులో ఉన్న నా ప్రజలను నువ్వు వదిలిపెట్టు, విడిచిపెట్టు, మేము వెళ్ళి మా దేవుణ్ణి ఆరాధించాలి, మా దేవుణ్ణి పవిత్రమైన కొండ మీద, హోరేబు కొండ మీద, సీనాయి కొండ మీద మా దేవుణ్ణి ఆరాధించాలి, పూజించాలి, నమస్కారం చేయాలి, పండుగ జరుపుకోవాలి, మా దేవుణ్ణి మేము ఆరాధించాలి, కాబట్టి మమ్మల్ని విడిచిపెట్టి మేము వెళ్ళాలి అని మోషే ఫరోతో మాట్లాడితే ఫరో అంటాడు, మోషే వెళ్ళండి, వెళ్ళండి, మీరు వెళ్ళండి, కానీ మీ భార్యలని మీ పిల్లలని నా దగ్గర వదిలిపెట్టండి. ఫరో చెప్పే మాట, మీరు వెళ్ళండి, అయితే మీ పిల్లలు మీ భార్యలు ఈడే ఉంచండి. ఎందుకన్నమాట ఫరో మాట తెలుసా మీకు? ఎందుకు ఫరో మాట మాట్లాడాడు? వీరు వెళ్ళినా వారి భార్య పిల్లల కోసము మరలా నా దగ్గరికే వస్తారు. మీరు గమనించండి, సాతాను యొక్క ప్లాన్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. అపవాది కుతంత్రాలన్నీ ఎప్పుడు ఈ విధంగా ఉంటాయి. దేవుని ప్రజల జీవితాల్లో నిరంతరము ఇలాంటి కుతంత్రము కలిగి అపవాది పనిచేస్తూ ఉంటాడు. మోషే అయ్యా మా దేవుణ్ణి మేము సేవించాలి, పూజించాలి, మమ్మల్ని పంపించేయి అన్నప్పుడు మీరు వెళ్ళండి, అయితే మీరు మరలా రండి.
చాలామంది యేసు ప్రభు ఆజ్ఞలు పాటిస్తలేదు నాకు తెలియదు, కానీ బిడ్డరా, యేసు ప్రభు ఆజ్ఞలు పాటిస్తున్నారు లేదో నాకు తెలీదు. హేరోదు ఫరో చెప్పిన ఆజ్ఞలు ప్రతి క్రైస్తవుడు తూచా తప్పకుండా పాటిస్తున్నాడు. Praise the Lord. యేసు ప్రభు చెప్పిన ఆజ్ఞలు చాలా మంది పాటిస్తలేదు నాకు తెలియదు, కానీ భక్తులు, కానీ హేరోదు చెప్పిన ఆజ్ఞలు, ఫరో చెప్పిన ఆజ్ఞలు ప్రతి క్రైస్తవుడు ఫాలో అవుతున్నాడు. ఎందుకని? మీరు వెళ్ళండి, మరలా నా దగ్గర రండి, చర్చికి వెళ్ళండి, మరలా కానీ అండి ఏం కాదులే, దేవుణ్ణి నమ్ముకోండి, మరలా ఏం కాదులే, వెళ్ళండి, ఏం కాదులే, రండి, మళ్ళీ రండి, మళ్ళీ రండి, మళ్ళీ రండి, మళ్ళీ రండి, మళ్ళీ రండి, వెళ్ళండి. కానుకలు బంగారం కాకపోతే వజ్రాలు ఇవ్వండి మీ దేవునికి, బంగారం కాకపోతే వజ్రాలు ఏమన్నీ చెయ్యి, ఆరాధన చెయ్యి. అయితే మళ్ళీ మీరు ఏం చేయాలా? రా, మళ్ళీ నా దగ్గర రా. ఏం పాటిస్తున్నారు క్రైస్తవులు ఈ ఆజ్ఞల్ని? ఈ హేరోదు ఫరో అపవాద సదృశంగా ఉన్నారు. ఈరోజు అనేక మంది ఈ జ్ఞానంలో ఉండే అజ్ఞానం ఏంటయ్యానంటే, వీరు నక్షత్రాన్ని ఫాలో అవుతూ ఒక పక్క వారి ముందు నక్షత్రం ఉన్నా, ఒక పక్క వారి ముందు నక్షత్రం నడుస్తున్నా, నక్షత్రం వారు నడిపిస్తున్నా, ఈ నక్షత్రాన్ని ఫాలో అయ్యి మళ్ళా మధ్యలో నక్షత్రాన్ని పట్టుకొని బెత్లెహేముకి వెళ్లకుండా ఆ నక్షత్రం పక్కన పెట్టి యెరూషలేముకి వస్తారు వీళ్ళు. అలా రావడం ద్వారా బిడ్డలారా, హేరోదు వీళ్ళని మీరు వెళ్ళండి, మరలా రండి. అనేకులు వెళ్ళండి, చర్చికి వెళ్ళండి, మరలా రండి నా దగ్గరికి, చర్చికి వెళ్ళండి, మరలా రండి నా దగ్గరికి. మనం అందరం బహుశా హేరోదు బ్యాచ్ ఏమో నా ఉద్దేశం. ప్రభాకరన్నా, బహుశా మనమంతా హేరోదు ఫరో బ్యాచ్ ఏమో. వెళ్ళండి, మరలో మళ్ళీ రండి, రండి, మళ్ళా రా, యూట్యూబ్ దగ్గర రా, మళ్ళీ రా, యూట్యూబ్ దగ్గరికి మళ్ళీ రా, టీవీ దగ్గరికి మళ్ళీ రా, వెళ్ళు, ఆరాధించు. ఎవరు కాదన్నారు ఇప్పుడు? ఎవరు కాదన్నారు? ఆరాధించు, పాటలు పాడు, ప్రార్థన చేయి, బంగారం కాదు వజ్రాలు మీ దేవునికి చేయి. అయితే మళ్ళా ఆడే ఉండబాకండి, మళ్ళీ రా, మళ్ళీ సినిమా చూడు, మళ్ళా ఎంజాయ్, మళ్ళా పాపం చేయి, మళ్ళా తప్పు, మళ్ళా. జ్ఞానంలో ఉండే అజ్ఞానం ఇదే. బై గాడ్ గ్రేస్ ఏంటంటే, నేను ముగిచేస్తున్నా బిడ్డారా, ఇంకా బై గాడ్ గ్రేస్ ఏంటంటే, ఈ జ్ఞానులు హేరోదు మాటలు విని వెళతారు. వెళ్ళిన తర్వాత ప్రభువును చూస్తారు, అత్యానంద భరితులై ప్రభువును ఆరాధిస్తారు, కానుక సమర్పించి ప్రభువును సేవిస్తారు. అయితే హేరోదు చెప్పిన ఆ మాటలు, మరలా నా దగ్గర రండి అనే మాటలు వారు వినకుండా దేవుని చేత బోధించబడ్డవారై మరి ఒక మార్గమున వారి దేశాలకు వారు వెళ్ళిపోతారు.